చెర్రీ భూమి ఫోటో చూస్తూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. మువ్వ ఏం చేస్తున్నావు? టిఫిన్ చేసావా? చేసే ఉంటావులే. నేను రోజు తలుచుకుంటాను, మరి నువ్వు రోజుకు ఒక్కసారైనా నన్ను తలుచుకుంటావా? తలుచుకుంటే పొలమారుతుందని అంటారు, మరి నాకు అలా ఒక్కసారి కూడా జరగదేంటి అని చెప్పి చెర్రీ అలా మాట్లాడుతూ, నువ్వు కూడా తలుచుకుంటేనే కదా మనమిద్దరం ఒకటయ్యేది అని భూమి ఫోటోతో మాట్లాడుతూ ఉండగా అప్పుడే అక్కడికి ఇందు వస్తుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఫోటో ఇక్కడ ఉంది అని చెప్పి భూమి ఫోటోని లాక్కుని అడుగుతూ ఉంటే ఆ ఇంట్లో ఉంది కాబట్టి అని చెర్రీ అంటూ ఉంటాడు. ఆ ఇంట్లో ఉంది సరే, మరి నీ దగ్గర ఎందుకుంది? నువ్వు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నావా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటుంది. మెల్లిగానే ఆ బ్రహ్మ రాక్షసి గనక చూస్తే మళ్ళీ గొడవైపోతుంది అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇంతలో ఆ ఫోటో అలా ఎగురుకుంటూ వెళ్ళి హాల్లో పడిపోతుంది. అటువైపుగా అపూర్వ వస్తూ ఉంటే ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు అత్తయ్య కనుక ఆ ఫోటో చూస్తే ఇంకేమైనా ఉందా అని బిందు అంటూ ఉంటే ఇక అలా చెర్రీ బిందు ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వెళ్ళేసరికి అపూర్వ ఫోన్ చూసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో నక్షత్ర వచ్చి, ఛీ దీని ఫోటో ఈ ఇంట్లో ఎందుకుంది అని నక్షత్ర అంటూ ఉంటే, సేమ్ క్వశ్చన్ నేను కూడా వెయ్యాలనుకున్నాను, అసలు ఈ ఫోటో ఇంట్లోకి ఎలా వచ్చిందో తెలియడం లేదు అని చెర్రీ అంటూ ఉంటాడు. ఎలా వస్తే ఏంటిలే, దీని ఫోటో ఇంట్లో ఉండకూడదు, నేను చించేస్తాను అని నక్షత్ర అంటూ ఉంటే, నువ్వెందుకులే నేను చించుతాను అని చెర్రీ అంటూ ఉంటాడు. లేదు లేదు నేనే చించేస్తాను అంటూ నక్షత్ర ఆ ఫోటోని చించేసి తగలబెట్టేస్తుంది. దాంతో చెర్రీ, నా మువ్వ ఫోటోని తగలబెడతావా, నిన్ను కూడా తగలబెట్టేస్తాను అని చెప్పి మనసులో అనుకుని ఇక అలా కాలిపోతున్న ఫోటో వైపు చూస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. మరోవైపు భూమిని కిడ్నాప్ చేసిన రౌడీలు తనని ఒక గదిలో బంధిస్తారు. ప్లీజ్ దయచేసి నన్ను వదిలేయండి, నేను ఎంతో ముఖ్యమైన ఒక వ్యక్తిని కలవాలనుకుంటున్నాను అని చెప్పి అలా భూమి అరుస్తూ ఉంటే రౌడీలు భూమిని గదిలో బంధించి బయట తాళం పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. మరోవైపు గగన్ శారద కోసం అని చెప్పి జ్యూస్ తీసుకొచ్చి తాగిస్తూ ఉంటాడు. ఏంట్రా ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, మా అమ్మకు ఒంట్లో బాగోలేకపోతే నేను ఎలా ఆఫీస్కి వెళ్తాను, అందుకే ఈరోజు నేను సెలవు తీసుకున్నాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, తల్లిని కూతురులాగా చూసుకుంటున్నావు, నిజంగా ఇటువంటి అదృష్టం ఎంతమందికి దక్కుతుందిరా, నన్నే ఇంత ప్రేమగా చూసుకుంటున్నావు అంటే వచ్చే వాళ్ళను ఇంకెంత ప్రేమగా చూసుకుంటావో అని శారద అంటూ ఉంటుంది. వచ్చే వాళ్ళెవరమ్మా అని గగన్ అంటూ ఉంటే అప్పుడే పంతులు గారు ఇంట్లోకి వస్తారు. అమ్మ మీరు సంబంధం చూడమన్నారు కదా అందుకే వచ్చాను అని గగన్తో పంతులు గారు అంటూ ఉంటే, ఏంటి పంతులు గారు మీరు అనేది సంబంధమా? మా చెల్లికి సంబంధం ఏమీ చూడాల్సిన అవసరం లేదు, మేమే చూసుకుంటాం, మీరు వెళ్ళొచ్చు అని అంటూ ఉంటాడు. సంబంధం మీ చెల్లెలకి కాదు బాబు, మీకే అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. చిన్నప్పటి నుండి నువ్వు పడిన కష్టాలు చూస్తూ పెరిగాను, పెళ్లిపైన నాకు మంచి అభిప్రాయం లేదు అని గగన్ అంటూ ఉంటే, ఇక అప్పుడు ప్రతి ఒక్కరి తలరాత ఒకే రకంగా ఉండదు గగన్ అని చెప్పి, అందుకే వచ్చే అమ్మాయి నిన్ను ప్రేమగా చూసుకునే అమ్మాయిని చూడాలనుకుంటున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు చాలు, ఇక మీదటైనా నువ్వు తనతో సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నానని చెప్పి శారద అంటూ ఉంటే, నీకు ఎటువంటి అమ్మాయి నచ్చుతుందో అటువంటి అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని గగన్ అంటూ ఉంటాడు. చెప్పండి అమ్మా, అబ్బాయి భారం మీపైనే ఉంచాడు కదా, మీకు ఎటువంటి అమ్మాయి కావాలని పంతులు గారు అడుగుతూ ఉంటే అప్పుడు పెద్ద కళ్ళుండాలి, నడుము కింద వరకు పెద్ద జడు ఉండాలి, నలుగురి గురించి ఆలోచించే అమ్మాయి అయి ఉండాలి, ఎదుటి వాళ్ళ కష్టాన్ని తన కష్టంగా భావించాలి, అన్నిటికీ మించి నా కొడుకుని ప్రేమగా చూసుకోవాలి అని చెప్పి ఆడపిల్లంటే ఈ అమ్మాయిలాగా ఉండాలని అందరూ అనుకోవాలి అంటూ అచ్చం భూమి పోలికల్ని అలా శారద చెబుతూ ఉంటుంది. మీరు చెప్పిన పోలికలతో ఉన్న అమ్మాయి అయితే పల్లెటూరు నుండే తీసుకురావాలి అని పంతులు గారు అంటూ ఉంటారు. ఎక్కడి నుండి వచ్చినా పర్వాలేదు, కానీ నా కొడుకునైతే ప్రేమగా చూసుకోవాలి అని శారద అంటూ ఉంటుంది. నా కొడుకు మనసు పెట్టి చూస్తే వాడికి కావాల్సిన అమ్మాయి ఎవరో వాడికే తెలుస్తుంది అని శారద అంటూ ఉంటుంది. మరోవైపు భూమిని రౌడీలు బంధించడంతో ఎలా తప్పించుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.